అందరికీ నమస్కారం. Kavali Reportకు స్వాగతం. స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో పాల్గొనేందుకు మంగళవారం ఉదయం ఉలవపాడు వచ్చిన ఎమ్మెల్యేను ర్యాలీలో పాల్గొన్న విద్యార్థులు ఒక్కసారిగా చుట్టుముట్టారు. తిండి, వసతులు సరిగా లేక అల్లాడిపోతున్నామని ఎమ్మెల్యేతో తమ బాధ చెప్పుకున్నారు. వారు చెప్పేదంతా విన్న తరువాత అక్కడి నుంచి నేరుగా హాస్టల్కి వెళ్లి పరిశీలించారు. హాస్టల్లో చాలా రూములకు, టాయిలెట్లకు తలుపులు, కిటికీలు లేవు. వంట చేసే దగ్గర టాయిలెట్లు మొత్తం కంపు కొడుతున్నాయి. హాస్టల్ భవనం స్లాబు పెచ్చులు ఊడిపోయి శిథిలావస్థలో కనిపించింది. తమకు తిండి సరిగా పెట్టడం లేదని, ఉడికి ఉడకని అన్నం, నీళ్లచారు, పచ్చడితో సరిపెడుతున్నారని విద్యార్థులు ఎమ్మెల్యేకి ఫిర్యాదు చేశారు. హాస్టల్ చుట్టూ గడ్డి పీకించడం, టాయిలెట్లు కడిగించడం, ఇంకా అనేక పనులు తమ చేత చేయిస్తున్నారని చెప్పారు. ఈ మధ్య అసలు టాయిలెట్లకే వెళ్లనీయడం లేదని, కాలకృత్యాల కోసం బయటికి వెళుతున్నామని తెలిపారు. ఒక్కొక్క విద్యార్థి చెబుతున్న బాధలన్నీ ఓపిగ్గా విన్న ఎమ్మెల్యే వాచ్మెన్ను పిలిచి సీరియస్గా వార్నింగ్ ఇచ్చారు. పద్ధతి మార్చుకోకపోతే సస్పెండ్ చేయిస్తానని హెచ్చరించారు.
ఇంకొకసారి కంప్లైంట్ చేసావు అనుకో, పక్కన పెట్టు. ఈ ఆఫీసర్ అలా ఐఏఎస్ ఆఫీసర్ లాగా ఫీల్ అవుతున్నా. వాళ్ళ చేత ఎందుకు గడ్డి పీకిస్తున్నా?
ఏం పీకలేదు సార్, వాళ్ళు మేమే చెప్పుకుంటాము, మేమే ఏం వినపడలేదు సార్.
వాళ్ళు చెప్తున్నారు కదా, చెప్పేది వినపడుతుందా? అమ్మా, చూడండి అమ్మా, సరే కంప్లైంట్ చేయండి.
మొన్న కూడా చెప్పారు సార్, వాష్రూమ్స్ కూడా ఈ పిల్లలు కడగాలి.
నీ ఇష్టం చెబుతున్నాను.
ఇవన్నీ చెప్పాను, నేను వచ్చి వార్నింగ్ ఇచ్చాను, అవన్నీ క్లీన్ చేయించుకోమని చెప్పాను కదా, మళ్ళీ ఎందుకు మీరు అట్లే కంటిన్యూ అవుతున్నారు?
మేమేం చేయలేదు.
ఏ నువ్వు ఇక్కడే మా దగ్గర ఏదో తలతిక్కగా ఉన్నావు, పిల్లలతో ఏ విధంగా బిహేవ్ చేస్తావు నువ్వు?
పిల్లలు అంత ధైర్యంగా సార్ చెప్పినాడంటే ఏం లేదు.
వీళ్ళ చేత ఒక అర్జీ రాపిండి, నువ్వు వద్దు, వాటికి అర్జీ రాపిండి. వీళ్ళకి ఒకసారి ఇంటికి పంపిస్తే లెటర్ రాపిండి, వీళ్ళ చేత అర్జీ రాపిండి, అవసరం లేదు.
ఇంకా మాట్లాడుతున్నావు సార్కి ఎదురు. ఆ?
ఏ, సంతకం పెట్టండి రా మీరు. కొత్త తెలుస్తాను. తమాషాలు చేస్తాను, తమాషాలు చేసినా గవర్నమెంట్ ఎందుకు ఇస్తుందా శాలరీ మీకు? వాళ్ళ చేత పని చెప్పాడు ఆయనకి.
జనాలు ఎంత నచ్చుని ఊరి మీద ఎంత చేసేది చేపించేది ఎందుకని జాగ్రత్తగా ఉంటాను కదా.
ఏ, ఫోన్ పెట్టేసి కంప్లైంట్ రాపి ఫస్ట్.
మందికి రెండు ప్యాకెట్లు
నా దగ్గర ఏమో వచ్చి సంతకాలు పెట్టించుకుంటారు, ఇంతమంది పిల్లలు ఉన్నారు, అంతమంది పిల్లలు ఉన్నారు, ఇంకా జేబులు నిండడం సరిపోలా, ఈ వయసు వచ్చింది.
పోసుకోవాలి వాపసు. బాత్రూంలో పోయడానికి బాత్రూంలో ఎందుకు కట్టారు?
అడుగుతున్నాం సార్ శుభ్రంగా.
బాత్రూంలో ఎందుకు కట్టారు? బాత్రూంలో పాసు పోసుకోవడానికే కట్టింది, బయట పోసుకోవడానికి పాసు పోసుకోవడానికి కట్టింది.
బాత్రూమ్ పాస్ పోసుకోవడానికి దొడ్డు అయితే అది శుభ్రంగా చిమ్మేసాం సార్.
మళ్ళీ పోయినడం లేదంట కదా నువ్వు.
సార్ మెనూ కూడా పెట్టలేదు సార్. ఇక్కడ మెనూ కూడా పెట్టమంటే మేడం గారు చెప్పారు వచ్చి, అయినా వాళ్ళు పెట్టలేదు.
ఇద్దరు వార్డెన్ ఇద్దరు పేరు రాయండి అయ్యా. కనీసం మరీ గవర్నమెంట్ అంటే భయం లేకుండా పోయింది. గట్టిగా ఉండండి అమ్మా, మీరు సర్టన్ చూసి రండి. ఇంత దారుణంగా ఉంటే ఎట్లా? కనీసం రెస్పాన్సిబిలిటీ ఉండాలి కదా.
40 మెంబర్స్కి 2.5 kg పెడుతున్నారు సార్ చికెన్. అది వీక్లీ వన్ టైం. అడిగాం సార్, ఎన్ని పాయింట్ అవుట్ చేసినా కానీ ఏమి సమాధానం లేదు సార్.
ఎవరు వార్డెన్ పేరు ఏం పేరు?
కుమారి సార్,
లేడీ.
కందుకూరు సార్, ఆమె ప్రస్తుతం ఇక్కడ ఇన్ఛార్జిగా ఉంటున్నారు.
కందుకూరులో అక్కడ చేస్తుంది సార్ ఇన్ఛార్జ్.
Kavali report ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేయండి.